ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా సీత రాముని కళ్ళు మూసి ఇంకా లోపల తీసుకొస్తుంది కదా, కళ్ళు తెరిచి చూడమనేసరికి ఎదురుగా ఇంకా సుమతి ఫోటో ఉంటుంది. ఇంకా సుమతి ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి మా అమ్మ ఫోటో ఇక్కడ ఉందేంటి అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఆ మాట విని శివకృష్ణ, లలిత వాళ్ళ బామ్మ షాక్ అవుతారు.
సీత.
అది మీ అమ్మ ఫోటో కాదు మా అమ్మ, మా అత్తమ్మ ఫోటో కూడా అని అంటే ఇంకా అప్పుడు రామ్ మా అమ్మ నీకు అత్తమ్మ అవుతుంది కదా సీత అని చెప్పి అంటే అప్పుడు సీత కాదు మా అత్తమ్మే నీకు అమ్మైంది, మా అమ్మ ఆవిడ ముందు నాకు అత్త అయిన తర్వాతే నీకు అమ్మైంది, మీ అమ్మ మా నాన్న చెల్లెలు సుమతి అని చెప్తుంది. ఇంకా రామ్ నువ్వు చెప్పేది నిజమా సీత అని అంటే అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు, మా మేనల్లుడే మా అల్లుడయ్యాడా అని చెప్పి. ఇంకా సీత ఫోన్లో శివకృష్ణ ఫోటో పంపగానే తనకు అర్థమైందని చెప్పి సర్ప్రైజ్ చేద్దామని చెప్పి ఇలా చేశానని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా ఇన్నాళ్ళు ఈ విషయం చెప్పలేదని చెప్పి ఇంకా రామ్ అంటుంటే సుమతి ఎవరిని ప్రేమించి పెళ్లి చేసుకుందో మాకు కూడా తెలియదు, అప్పటి నుంచి రాకపోకలు లేవని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. ఇంకా శివకృష్ణ వాళ్ళ అమ్మ మా మనవడే అనుకుంటా చెప్పి ఇంకా హగ్ చేసుకుంటుంది. ఇంకా మామయ్య అని చెప్పి ఇంకా రామ్ శివకృష్ణ దగ్గరికి వెళ్తాడు. ఈ సంతోషంలో మీకు ఒక సాడ్ న్యూస్ చెప్తున్నా, ఏం ఫీల్ అవ్వద్దని చెప్పి అంటాడు. నేను మా చెల్లి చిన్నగా ఉన్నప్పుడే మా అమ్మ యాక్సిడెంట్లో చనిపోయిందని చెప్పగానే సీత అవును నాన్న అత్తమ్మ చనిపోయిందని చెప్పి వీళ్ళందరూ అనుకుంటున్నారు, కానీ నేను నమ్మట్లేదు అని చెప్పి అంటుంటే ఇంకా అప్పుడు శివకృష్ణ అలా అనిపించడం ఏంటమ్మా, మీ అత్తయ్య బ్రతికే ఉంది అని చెప్పగానే ఏంటి మామయ్య మా అమ్మ బ్రతికే ఉందని చెప్పి అంటే ఇంకా అప్పుడు లలిత అవును బాబు సుమతి వదిన బ్రతికే ఉంది, ఈ మధ్య ఇంటికి కూడా వచ్చి వెళ్ళింది, రోజు సీతారాముల కళ్యాణి కళ్యాణానికి కూడా వచ్చినప్పుడు మీ అత్తమ్మ మాతోనే ఉంది అని చెప్పి ఇంకా లలిత అంటుంది. ఇంకా అప్పుడు శివకృష్ణ కొన్ని కారణాల వల్ల సుమతి మీకు దూరంగా ఉందంట, అప్పుడు జరిగిన యాక్సిడెంట్లో తీవ్ర గాయాలతో సుమతి కోమాలోకి వెళ్ళింది, తర్వాత ఓ ఆశ్రమంలో చికిత్స తీసుకొని ఈ మధ్య బయటికి వచ్చేసింది అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక రెండు మూడు సార్లు ఫోన్ చేసింది, తానే తిరిగి వస్తానని తన కోసం వెతకద్దని చెప్పింది అని చెప్పి అంటాడు. ఇంకా రామ్ వాళ్ళ అమ్మ గురించి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా అందరూ సుమతి వెతికి పట్టుకోవాలని చెప్పి అనుకుంటారు. ఇంకోవైపు ఇంకా మహాలక్ష్మి, జనార్దన్ ఇంకా విద్యాదేవి ఒకే కారులో రావడం చూసి ఇంకా అర్చన, గిరి, విద్యాదేవి కూడా వీళ్ళతో పాటు కారులో వస్తుంది ఏంటి అని చెప్పి అనుకుంటారు. ఇంకా మహాలక్ష్మి జనార్దన్ పక్కన నడవడం చూసిన విద్యాదేవి త్వరలో నీ కాళ్ళ కింద భూకంపం వచ్చేలాగా చేస్తాను, నా స్థానాన్ని నేను తీసుకుంటానని చెప్పి అనుకుంటుంది. ఇంకా అర్చన గిరి వాళ్ళు సీతారాములు ఊరు వెళ్ళారని చెప్తుంది. ఇంకా విద్యాదేవి మాట్లాడుతుంటే మధ్యలో నువ్వు రావద్దు, మా ఫ్యామిలీ విషయాల్లో జోక్యం చేసుకోవద్దు అని చెప్పి అంటుంది. నా ఫస్ట్ నైట్ చేసుకోవడానికి వెళ్ళిందని చెప్పుకుంటే చెప్పుకోమని అని వెళ్ళిపోయింది అని అనగానే విద్యాదేవి విషయం అది అయ్యుండదని సీత మిమ్మల్ని ఆట పట్టించడానికి ఇలా చేస్తుందేమో అని అంటుంది. సీత రామ్ వాళ్ళు ఫస్ట్ నైట్ ఎందుకు ఆపుతున్నారని విద్యాదేవి అడుగుతుంది. ఇంకా జనార్దన్ మహాకు చెప్పకుండా వెళ్ళడం తప్పని చెప్పి అంటాడు. ఇంకా మరోవైపు సీతారాములు బయలుదేరుతారు. ఇక సుమతికి ఇష్టమైన పిండి వంటలన్నీ సీతారాం కోసం చేయిస్తుంది. ఇంకా రామ్ శివకృష్ణతో ఈ విషయం మా పిన్ని డాడీలకు తెలిస్తే ఇంకెలా ఉంటుందని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఇంకా సీత పిన్నె గుండె ఆగిపోతుంది అని చెప్పాను కానీ ఇంకా రామ్ రాములకు వారసుడు అని ఇంట్లో అందరూ సీతను తీర్థయాత్రలో దొరికావని చెప్పి ఏడిపిస్తారు. ఇక సీత ఇంట్లో వాళ్ళకి సర్ప్రైజ్ చేస్తానని చెప్పి అంటుంది. ఇంకా సీత రాములు ఇద్దరు కలిసి ఇంకా మధు వాళ్ళ ఇంటికి వెళ్తారు. Thank you for watching. Please subscribe my channel.